నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, మాధవ నగర్ నాయకత్వం, మాధవ నగర్ నాయకత్వం, భారత్ మాతాకి. ఈరోజు రాయలసీమ జోనల్లో జిల్లాల పర్యటన భాగంగా మన కర్నూలు జిల్లాకి విచ్చేస్తున్నటువంటి పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యత స్వీకరించిన తర్వాత ఈ యొక్క ర్యాలీలు నిర్వహిస్తూ జిల్లాల పర్యటన చేస్తూ వస్తున్నారు. వారు గతంలో విద్యార్థి పరిషత్ నుంచి, అలాగే ఆర్ఎస్ఎస్ నుంచి, అలాగే ఫుల్ టైం విస్తారకంగా రెండు సంవత్సరాలు కూడా వారు భారతీయ జనతా పార్టీ కోసం ఫుల్ టైం వర్కర్గా కూడా పనిచేయడం జరిగింది. అలాగే మాజీ ఎమ్మెల్సీ బాధ్యత కూడా నిర్వహించి అసెంబ్లీలో అనేక సమస్యలపైన గొంతెత్తిన నాయకుడు మన రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు. వారు మన కర్నూలు జిల్లాకి వస్తున్న సందర్భంగా మన కార్యకర్తలు ఘన స్వాగతం పలికి వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నారు జిల్లా పార్టీ తరఫున. అలాగే మాజీ రాజ్యసభ సభ్యులు, పారిశ్రామికవేత్త, ఎంతో మందికి జీవనోపాధి కల్పించిన నాయకుడు మన టీజీ వెంకటేశయ్య గారు. అలాగే హైకోర్టు న్యాయవాది, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, పేదల వెంట ఎప్పుడు నేను ఉన్నానని చెప్పే నాయకుడు పురుషోత్తం రెడ్డి గారు. అలాగే జోనల్ ఇన్ఛార్జ్ బిట్రా వెంకట శివనారాయణ గారు, కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ అంకాల్ రెడ్డి గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామస్వామి గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విక్టర్ రమేష్ అయ్య గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నగరు రాఘవేంద్ర గారు, సీనియర్ నాయకులు చంద్రమౌళి గారు, అలాగే మొన్ననే మన పార్టీలో జాయిన్ అయినారు కోడుమూరు అసెంబ్లీ నుంచి మన అందరి ముందు ఉన్నారు మాజీ ఎమ్మెల్యే మురళీకృష్ణ గారు. మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు అభివృద్ధి దిశగా పోతున్నందుకు వారు మన పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అలాగే మన ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు, రజక కార్పొరేషన్ చైర్మన్ సావిత్రి మేడం గారు, గీతా మాధురి గారు, మురళి నాయుడు గారు, మన విజయవాడ ఇన్ఛార్జ్ నరసింహ వర్మ గారు, అలాగే ఎనిమిది నియోజకవర్గాల నుంచి వచ్చిన కన్వీనర్లు గారు, కౌన్సిల్ మెంబర్ గారు, బీజేపీ మండల అధ్యక్షులు అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ర్యాలీగా దిగ్విజయం చేసి బీజేవైఎం చాలా కష్టపడి ఈ యొక్క ర్యాలీని సక్సెస్ఫుల్ చేసినందుకు కర్నూలు తరపున వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ మనకు సభ్యత్వం మొదలైనప్పుడు అందరూ కూడా కష్టపడి సభ్యత్వం చేయించడం జరిగింది, సాధారణ సభ్యత్వం. అలాగే సాధారణ సభ్యత్వం ముగిసిన వెంటనే బూత్ అధ్యక్షులు నియామకం జరిగింది. క్రమశిక్షణగా పద్ధతిగా ఒక బూతుకి ఐదు మంది కాకుండా పది మందితో కమిటీ వేసి ఫుల్ కమిటీగా చేసి మండల అధ్యక్షులు కూడా ఎన్నుకోవడం జరిగింది. మండల అధ్యక్షులు ఎన్నుకోవడం అయిన అనంతరం మన క్రియాశీలక సభ్యులు మన యొక్క జిల్లాలో ఎనిమిది వందల యాభై క్రియాశీలక సభ్యత్వం చేయడం జరిగింది. అలాగే బూతులు బూత్ అధ్యక్షులు పదకొండు వందల యాభై బూత్ అధ్యక్షులు వేయడం జరిగింది. ఇవన్నీ అయిన తర్వాత జిల్లా అధ్యక్షులు నియామకం జరగడం జరిగింది. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు నియామకం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు నియమితం జరిగిన తర్వాత ఈ కర్నూలు జిల్లాలో విశేషంగా అందరికీ కూడా ఒక నూతన ఉత్సాహం ఏర్పడింది. కూటమి గెలవాలని పనిచేసిన కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఈ రోజు వారు మనకు సహకరించినా సహకరించకపోయినా పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న మన మండల నాయకులు అలాగే బూత్ అధ్యక్షులు కృషి చేస్తూ భారతీయ జనతా పార్టీ మాధవన్న నాయకత్వంలో రాబోయే ఎన్నికల్లో పంచాయతీ ఎన్నికలు జరిగితే ప్రతి మండలం నుంచి మనం క్లీన్ స్వీప్ చేసే విధంగా మాధవన్న నాయకత్వం బలపరిచి రాష్ట్రంలోనే కర్నూలు జిల్లా నెంబర్ వన్ గా తీర్చిదిద్దాలని మనం అందరం సంకల్పంతో ముందుకు నడవాలని ఈ సభ వేదిక ముందుగా అందరికి తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.